Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. నాకు చాలా మంది అడుగుతున్నారు బ్రిజా ఆటోమేటిక్లో కావాలని చెప్పి, అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. Maruthi Suzuki Vitara Brezza VDI variant automatic transmission vehicle అండి. 2018 11 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 88,000 తిరిగిందండి. 88,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. స్టెప్నీ టైర్ అయితే ఒక 20 to 30% ఉంది. స్టెప్నీ అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగేది చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్లైట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్లైట్ ముందర చూసుకోవచ్చండి. బానెట్ పట్టి చూసుకుంటే ఒరిజినల్గా అయితే ఉంది. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ ఇంతవరకు చేంజ్ అనేది కాలేదు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. జెన్యున్గా అయితే ఉంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. బానెట్కి అయితే ఇంతవరకు స్పానర్ పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. సిల్వర్ కలర్ వెహికల్ చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక రైట్ సైడ్ యొక్క వ్యూ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ 56% టైర్ పొజిషన్ ఉందండి. ఈ బండి యొక్క ఇంజన్ నెంబర్, చార్జ్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చండి. 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి.
రీడింగ్ చూసుకుంటే 88,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుంది, చూసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్ట్ సిస్టమ్ కూడా ఉంది దీనికి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side 2 air bags అయితే అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు. Company fitted leather seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. Back side tyre position excellent కండిషన్లో అయితే ఉంది వెహికల్. Vehicle total back side look చూసుకోవచ్చండి. Vehicle total back side look చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి vehicle. Maruti Suzuki Vitara Brezza VDI అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్, ఏది రిప్లేస్మెంట్ అయితే కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. స్టెప్నీ చేసుకుంటే స్టెప్నీ మార్చుకుంటే ఇంకా బాగుంటుందండి. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. భయ్యా थोड़ा, भैया ओ भैया थोड़ा సైడ్ ఇదేనా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Maruti Suzuki Vitara Brezza VDI automatic transmission vehicle, 2018 11 నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 88,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 50 to 60% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అనేటువంటివి ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్.
ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
कितने मारो भाई?